Hello friends, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారండి? అండ్ నేను కూడా బాగున్నాను. అండ్ రైస్తా ఇంతకీ ఎక్కడికి వెళ్ళిందా అని చూస్తున్నారా? సో అర్థమైన వాళ్ళు, నేను చెప్పకముందు అర్థం చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది, జస్ట్ అంతేనండి. అండ్ ఇంకా ఫైనల్గా అయితే నేను చెప్పేసాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ కొత్తగా చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి చాలా మందికి తెలుసు కదా, the one of the most ఇంకా ఫేమస్ టెంపుల్ అన్నమాట, murudeshwar temple. సో కర్ణాటకలో ఉంది కదా, లాస్ట్ వీడియోలో చూపించాను కదా. సో గోకర్ణ టెంపుల్, ఇంకా అక్కడ నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్లో అయితే ఇంకా murudeshwar temple అయితే ఉంది. బట్ నేనైతే చూడడం ఫస్ట్ టైం అండి, అందులోనూ ఇంత పెద్ద టెంపుల్ చూడడం కూడా ఫస్ట్ టైం అన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఎన్ని అంతస్తులు ఉందో కూడా నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. సో ఇంకా ట్వంటీ టూ అంతస్తులోనేమో మన కొంచెం అలో చేస్తారు పైన టెంపుల్లో నుంచి. ఇంకా అక్కడ నుంచి కొంచెం వీడియోస్ అలా తీసుకోవడానికి కూడా అవైలబుల్ ఉందన్నమాట. అండ్ ఇంకా మీలో ఎంతమంది వెళ్ళారో కూడా కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఒక స్పెషల్ మూమెంట్ అయితే నిజంగా మీ అందరితో షేర్ చేసుకోవాలి. సో నేనైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో నా సబ్స్క్రైబర్ ఇక్కడ కలుస్తారని అస్సలు ఊహించలేదన్నమాట. సడన్గా ఇంకా నేను అలా వీడియో చూస్తూ ఇంకా టెంపుల్ అంతా అలా చూస్తూ ఉంటే తను అసలు సో అబ్జర్వ్ చేసి మీరు యూట్యూబర్ కదా అని చెప్పేసి అన్నారు. అందులోనూ నేను చేసిన వీడియోల కంటే లక్కీ పాపకు రీసెంట్గా ఒక వీడియో వైరల్ అని చూసారా, పాపకు ఆటిజం అని మేము ఎప్పుడు ఐడెంటిఫై చేశామని చెప్పేసి ఒక వీడియో చేశాను చూసారా. ఇంకా ఆ వీడియోలో తను లక్కీ పాపకైతే పాప వీడియో నోటిఫికేషన్ వెళ్ళిందంట. సో రీసెంట్గానే ఇంకా మీ వీడియో చూశానండి అని చెప్పేసి అన్నారు. నిజంగా నేనైతే షాక్ అయ్యాను. ఇంకా ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్ నిజంగా నా లైఫ్లో ఇంకా అంటే మామూలుగా చెప్తున్నాను, ఇంకా ఈ ఏరియాలో అంటే మనకంటూ అంటే తెలిసిన వాళ్ళు ఎక్కడో ఒకళ్ళు ఉంటారు. బట్ అక్కడ ఆ ఏరియాలో కర్ణాటకలో నిజంగా ఒక సబ్స్క్రైబర్ని కలిసి మనల్ని చూసి రావడం, వచ్చి మాట్లాడడం అనేది నిజంగా కదండి ఎంత స్పెషల్ చెప్పండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిజమా కదా, నా హ్యాపీనెస్లో నిజంగా హ్యాపీనెస్లో నా థ్రిల్లింగ్ ఉందా లేదా మీరు కామెంట్ చేయండి. నిజంగా మేమైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓవరాల్గా మేమంతా వెళ్ళిన ఫ్యామిలీస్ అన్నమాట. అండ్ ఇంకా చెప్తున్నాను కదా, టెంపుల్ చూసైతే నాకు నిజంగా చాలా బాగా హ్యాపీగా అనిపించింది. సో చూస్తున్నారు కదా, సో ఎన్ని అంతస్తులు ఉందో కూడా తెలియదు. లోపలైతే లిఫ్ట్ ప్రొవైడ్ చేశారు, లిఫ్ట్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. కొంతవరకు అయితే మనకు లిఫ్ట్లో తీసుకెళ్తారు. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకా కొంచెం వ్యూ అయితే చూడొచ్చు అన్నమాట. ఇంకా లిఫ్ట్ ఛార్జ్ అయితే ఈచ్ వన్ ట్వంటీ రూపీస్ అలాగా. ఇంకా మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ చెప్పాను కదా, టూర్ అంతా ఫ్యామిలీ టూర్స్ అని చెప్పేసి. సో ఇది మొత్తానికైతే అందరం ఇక్కడ గ్రూప్ ఫోటో అలా అన్ని దిగుతూ ఉన్నామన్నమాట. సో టెంపుల్ చూడండి ఎంత బాగా ఎంత పెద్దదిగా ఉందో టెంపుల్ అయితే. సో నేనైతే నిజంగా చెప్తున్నాను, ఎంత పెద్ద టెంపుల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇది మీలో ఎంతమంది చూసారో కూడా కామెంట్ చేయండి. సో భగవంతుని కృప ఉంటే ఇంకా ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా వెళ్ళగలుగుతామన్నమాట అన్న ఒపీనియను. నేను అనుకోలేదు నిజంగా, మామూలుగా గోవా వరకే అనుకున్నాను, కానీ ఇంకా ఇవన్నీ వెళ్తానని నేను అసలు తెలియదు. ఇంకా చెప్తారు కదా, ఆ ఈశ్వరి ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. సో ఏమో తెలియదు, అలా వెళ్ళాలి దర్శించుకోవాలని ఉందేమో. సో మొత్తానికైతే వెళ్ళాను. అక్కడ చాలా హ్యాపీగా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా గోవా కంటే కూడా ఈ murudeshwar temple అయితే నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. గోవాలో ఏముంటుంది చెప్పండి, గవే నీరు గవే కానీ, బట్ ఇక్కడైతే కొంచెం స్పెషల్గా అనిపించింది అన్నమాట. ఇక్కడ ఇలాగా సో బీచ్ ఒడ్డున నది ఒడ్డున అయితే ఇక్కడ టెంపుల్. నేను టెంపుల్ పైనుంచి చూపిస్తున్నాను మీకు. లిఫ్ట్ ప్రొవైడ్ చేశారని చెప్పాను కదా, ఆ లిఫ్ట్ నుంచి చూపిస్తున్నాను బయట. సో ఇలాగా ఆ ఒక వైపు అయితే ఇలా శివుని విగ్రహం ఉంటుంది, మరోవైపు అయితే బ్యాక్ సైడ్ చూసారా ఇదంతా కూడా పెద్ద బీచ్. సో చాలా బాగా అనిపించింది నాకైతే. మెయిన్ అయితే ఇంకా టెంపుల్, ఆ టెంపుల్ వెనకాల ఉన్న ఈ శివ శివుడి విగ్రహం అయితే నాకు నిజంగా ప్రత్యేకంగా ఒక వెరైటీ స్పెషల్గా అనిపించింది అనమాట. ఇంకా మేము వెళ్ళే వరకు కొంచెం నైట్ అయింది. ఇంకొంచెం ఇంకా ఎర్లీగా వెళ్ళుంటే ఇంకా చాలా బాగా బోటింగు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో అదొకటైతే మిస్ అయ్యామనుకోండి. చూస్తున్నారు కదా, నాతో పాటు ప్రతిదీ మీకు చూపించాలని చెప్పేసి ఏమండి నేను చూపిస్తున్నాను కదా చూడండి, కొంతమంది అయినా చూడండి, చూసి ఒక లైక్ చేయండి. సో ఏమో జీవితంలో మళ్ళీ వెళ్ళగలుగుతామో లేదో, కొందరు ఇంకా వెళ్తామో లేదో కూడా తెలియదు. బట్ వెల్ వెళ్ళిన వాళ్ళకై ఇంకా నేను వెళ్ళానని చెప్పేసి మీ అందరితోనైతే షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అన్నమాట. టెంపుల్ అయితే ఇంకా కొంచెం బా రీమాడ్యూ చేసినట్టుగా కొంచెం బాగుంది. నేను వెళ్ళడం ఫస్ట్ టైం, ఇప్పుడు ఎప్పుడుదో నాకు కూడా తెలియదు అంత ఎగ్జాక్ట్గా, బట్ చాలా బాగుందన్నమాట. నైట్ టైంలో చూడడం కూడా నాకు కొంచెం స్పెషల్గా చాలా బాగా అనిపించింది. ఆ లైట్స్ వెలుగుల కాంతుల మధ్యలో ఆ భగవంతుడు అలా మొత్తంగా అయితే షైన్ అవుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది.
సో ఇది టెంపుల్ పైన చూపించాను కదా, ఇప్పుడు టెంపుల్ లోపల ఎలా ఉందో చూపిస్తాను.
అక్క వీడియోది
Video not allowed.
ఎక్కడ
అక్కడ రెండు రెండు బోర్డులలో రాసి ఉంది.
మంచిది murudeshwara temple, super view. ఇప్పుడు శివుడి దగ్గర తీసుకెళ్తున్నా మిమ్మల్ని. ఇంకా సూపర్ ఉంది ఇక్కడ వ్యూ. అది అప్పటికి మామూలుగానే ఉంది, ఫస్ట్ ఇక్కడికి వస్తే అయిపోతుండే, ఈడ వచ్చినాక అడిగిపోతే అయిపోతుండే.
అదంతా పెద్ద
ఇది వ్యూ.
పదం పర.
ఎట్లా ఇటు నుంచి లేదా, అటు నుంచి ఎటు నుంచి ఉంది దారి?
కాదే, ఇగో ఇటు.
ఇటు ఎక్కుతురన్న మెట్లు. ఇగో
అటు దిగుడేమో, ఏ ఎక్కుతున్నారు.
ఇది అదే కృష్ణుడు, అదే ఆ పాతాళానికి మహాబల చక్ర మహాబలి చక్రవర్తిది స్టాచ్యూ ఇది. హర మహాదేవ శంభో. ఇటు నుంచి ఇగో డాడీ, ఇటు నుంచి. ఇప్పుడు the photo ఒకటి.
సో ఫ్రెండ్స్ చూసారు కదండి, తనే అన్నమాట నాకు కలిసిన సబ్స్క్రైబర్. సో murudeshwar temple కలిసిన సబ్స్క్రైబర్ అన్నమాట. సో గ్రేట్ పేరెంట్స్ చాలా బాగా చూసుకుంటున్నారు లక్కీ పాపని అని చెప్పేసి ఒక కాంప్లిమెంట్ ఇచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. నేను కానీ మా వారు కానీ లిటరల్లీ షాక్ అన్నమాట. సో ఇంకా చుట్టుపక్కల అంటే తెలిసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ అంటే కొంత ఎంతో కొంత ఒక వంద మందిలో ఒక్కరైనా గుర్తుపట్టే అవకాశం ఉంది కదా. బట్ అక్కడ మనకి ఏది తెలియదు, సో మనమంటే ఎవరు తెలియదు. అలాంటి సిచ్యువేషన్లో సబ్స్క్రైబర్ అని మనల్ని మీట్ అవుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యాజ్ ఏ యూట్యూబర్కి తెలుసు అన్నమాట ఆ హ్యాపీయెస్ట్ మూమెంట్ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేదన్నమాట. నేను ఇవన్నీ కూడా ఆ శివుడి విగ్రహం ఉంది కదా, శివుడి విగ్రహం లోపల చూపిస్తున్న స్టోరీ అన్నమాట ఇదంతా కూడాను.
అయిపోయింది దర్శనం. అయిపోయిన తర్వాత బాగుంది అన్న టెంపుల్ ఎట్లా అనిపించింది?
సూపర్ ఉంది.
సూపర్ కదా కదా.
బాగుంది.
సో మేము చూసిన the best temple అంటే ఇది కదా.
ఇదే ఫస్ట్ టైం. బాగుంది.
ఆ ఏదైనా అదృష్టం ఉండాలి, ఏదన్నా కానీ దేవుడు ఆశీస్సులు ఉండాలి.
దాదా.
మన సబ్స్క్రైబర్ అన్న చాలా ఫాలో అవుతారంట ఇంకందరు వాళ్ళు కూడా. సో ఇది అన్నని అడుగుదాం, ఇంటర్వ్యూ చేద్దాం. అన్న ఎలా ఉంది టెంపుల్?
టెంపుల్ చాలా బాగుంది. రావణాసురుడికి సంబంధించిన చరిత్ర మొత్తము ఒక ఐదు నిమిషాల్లోనే మొత్తం దాంట్లో ఉన్న వాటిలన్నింటినీ చూసేసరికి ఎంతో ఆనందం కలిగింది.
అంతే, ఆటోమేటిక్ గా భక్తి పరవశించిపోతుంది, పులికించిపోతుంది అన్నమాట ఇలాంటి స్పెషల్ స్పెషల్ ప్లేసులు చూసినప్పుడు. అంతే, భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. మళ్ళీ కౌన్సిలర్ గెలిచి మళ్ళీ టెంపుల్ వచ్చి దర్శనం చేసుకోండి.
మళ్ళీ మాతో మీరు రావాలి
తప్పకుండా.
రవాణా రవాణా.
ఓకే.
వచ్చానండి వచ్చాను.
ఏ ధీరజ్ ఆగు.
முன்னாடி வந்து பின்னாடி நின்னுக்கோங்க, அப்பதான் நந்தி கவர் ஆகும். நீங்க ஒட்டிக்கோங்க, நீங்க பின்னாடி வாங்க. இன்னும் நீங்க உங்க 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 தம்பி அவங்க பின்னாடி போங்க. பின்னாடி போய் நில்லுங்க. ஆ அப்படின்னு நில்லுங்க.
లోపల టికెట్ తీసుకొని పోయినాం. ఆ, మేమందరం పోయినాం. రామాయణం స్టోరీ ఉంది.
బీచ్ బీచ్ మధ్యలో రెస్టారెంట్. బీచ్ బీచ్ మధ్యలో ఇక్కడ రెస్టారెంట్, రెస్టారెంట్ ఇక్కడ హోటల్ చూడండి, మధ్యలో వాటర్ లో మధ్యలో హోటల్. ఇది బీచ్. యాక్చువల్ గా అది ఎక్కాలి, బట్ టైం అయిపోయింది, చీకటి అయిపోయింది కదా, not allowed. Walk చేసుకుంటూ అక్కడికి వెళ్ళాలి. సూపర్ ఉంటుంది లొకేషన్, బట్ టైం అయిపోయింది, అలౌ లేదన్నమాట ఇది. బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ చూడండి శివుడు స్టాచ్యూ అండ్ ఇది వచ్చేసి ఇక్కడ టెంపుల్ అండి. సూపర్ అసలు బ్యూటిఫుల్ లొకేషన్. నిజంగా ఏదైనా కానీ అదృష్టం ఉండాలన్నమాట. సో అనుకోలేదు, ఇది కూడా నేను కూడా అన్ఎక్సెప్టెడ్ అన్నమాట, అనుకోలేదు. సో ఇది చాలా బాగుంది కదా వ్యూ. నేను చూస్తూ మీ అందరికి కూడా చూపించడమే నా ఉద్దేశం, అంతేనండి.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, మొత్తానికైతే దర్శనం అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే కొంచెం అయితే షాపింగ్ కూడా చేసాము. సో ఇంకా వీడియో క్లిప్లన్నీ తీసి ఓపిక కూడా లేకుండా ఉండింది అన్నమాట. సో నేనైతే ఒకటి చెప్తాను, ఈసారి ఎప్పుడైనా కానీ మురుడేశ్వర్ టెంపుల్కి వెళ్ళినప్పుడు అయితే ఒక స్మాల్ షాపింగ్ చేయండి. సో లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్లో అలా చాలా బాగున్నాయి అన్నమాట. నేనేం పెద్దగా ఏం షాపింగ్ చేయలేదు, ఒక రెండు హ్యాండ్ బ్యాగ్స్ తీసుకున్నాను అంతే. ఇంకా అక్కడైతే మొత్తానికి లంచ్ చేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే ఇంకా గోవాకి అయితే రిటర్న్ అయిపోయాను అనమాట. వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, సో లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. సో ఇవి చూడండి, అండర్ గ్రౌండ్ టన్నల్స్ అని చెప్పేసి రెండు చూపించాను లాస్ట్ వీడియోలో. అంత క్లారిటీగా లేదు, రిటర్న్ అయ్యేటప్పుడు అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. మీతో షేర్ చేసుకుందామనేది ఈ వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఇంకా మేము చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ ఇంకా సెవెన్కి బయలుదేరితే next day morning four o'clock అయితే మళ్ళీ గోవాకి రీచ్ అయిపోయాను అనమాట. ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ పోను రాను మొత్తానికి అలా, అందుకనే చాలా టైం వేస్ట్ అయింది. సో ఉంటుంది ఇంకా ఆల్మోస్ట్ అయితే. మొత్తానికైతే ఇదండి వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీలో ఎంతమంది మురుడేశ్వర్ టెంపుల్కి వెళ్ళారో కూడా కామెంట్ చేయండి. అండ్ ఆ శివుడు ఆశీస్సులు ఎప్పుడు మీ పైన అలాగే మా పైన ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.